Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇప్పుడు మనం గ్రూప్ 2 ఎగ్జామ్ TGPSC నిర్వహించినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ పేపర్ 1కు సంబంధించినటువంటి క్వశ్చన్స్ యొక్క కీని చూద్దాం. ఇంతకుముందు వీడియోలో పేపర్ 1 సంబంధించినటువంటి current affairs 35 questions, reasoning 25 questions, English 22 questions and మిగిలినటువంటి క్వశ్చన్స్ పై కూడా 3 వీడియోలు చేయడం జరిగిందండి. ఆ వీడియోలు కూడా ఖచ్చితంగా చూసి మీ యొక్క క్వశ్చన్ పేపర్ను చెక్ చేసుకోండి. తర్వాత మిగిలిన సబ్జెక్ట్ అయినటువంటి జాగ్రఫీ, పాలిటీ, తెలంగాణ చరిత్ర, ఇండియన్ హిస్టరీ వాటి నుంచి అడిగినటువంటి క్వశ్చన్స్ యొక్క కీని ఇప్పుడు చూద్దామండి. ఈ కీ అనేది కేవలం అవగాహన కోసం మాత్రమే. TGPSC నిర్వహించిన ప్రవేశపెట్టేటటువంటి కీని అంతిమంగా తీసుకోవాలని కోరుతున్నాము. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ 57 క్వశ్చన్కి ఆన్సర్ 4 అండి, ఫోర్త్ ఆప్షన్. 58 దానికి ఆప్షన్ 2 బసవ పురాణం. 59 క్వశ్చన్కి ఆప్షన్ 3 ABC మాత్రమే. 60 క్వశ్చన్కి ఆప్షన్ 1 A and B 2. 61కి ఇక్కడ దీనికి సరైన సమాధానం లభించలేదండి. TGPSC పెట్టే కీను బట్టి చూడాలి ఇది. 62 ఆన్సర్కి ఆప్షన్ 3. 63 దానికి ఆప్షన్ 2. 64 దానికి ఆప్షన్ 2 ఏ మాత్రమే. 65 క్వశ్చన్కి ఆప్షన్ 3 A2 B4 C1 D3. 66 option 1 image విధానం 2016. 67 ఆప్షన్ 1 పారిశ్రామిక విధాన ఫ్రేమ్వర్క్ 2014. 68 option 4 A4 B3 C2. 69 A1 B2 C4 D3, ఇది ఆప్షన్ 2. నెక్స్ట్ 70, 70కి option 4 DABC. 71 option 4 ABC. 72 option 4 DBAC. 73 option 1 A మరియు బి 2.
అది 73. ఇది 74. 74కి option 2 A B C, option 2. 75 option 1 A and B. 76, భారత రాజ్యాంగ సభకు రాజ్యాంగ సలహాదారుడు ఎవరంటే option 3 BN Rao. 77 option 3 Rangoli Bihu ఉత్తరాఖండ్లోని పంటల పండుగ. 78 option 1 A and B. 79 option 1 B మరియు C. 80 option 4 BACD. 81 option 2 ABCD. 82 option 4 Azimullah. 83 option 2 is the right answer, A మాత్రమే. 84 fourth option ABC. 85 option 3 A మరియు C. 86 option 2 Batagaika crater. 87 option 2 A మాత్రమే. 88 option 1 A and B. 89 option 3 CABD. 90 option 3 B and D. 91 option 4 ABC. 92 option 1 A and B 2. 93 option 4 ABC. 94 option 2. 95 option 3 copper రాగి. 96 option 3 A and B. 97 option 4 BCD. 98 option 1 A మరియు బి 2. 99 క్వశ్చన్ది కొంచెం ఆప్షన్స్లో కరెక్ట్ అనిపించక అది చేయలేదు, చూద్దాము.
100 option 1 A and B 2. 101 option 1 A and B మాత్రమే. 102 3 BDAC. Okay friends, group 2 ఎగ్జామ్కి సంబంధించినటువంటి గ్రూప్ 1 పేపర్ మొత్తము అంతకి మిగిలిన ఇంకా 3 వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో కూడా మిగిలిన క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కీ ఆన్సర్స్. అవి కూడా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. Thank you for watching.